హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్ అందరికీ. భోంచేసారా? లంచ్ అయిందా అందరికీ కూడా? హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ పెట్టండి please. Hello hello Gayatri, hi, thank you, like చేసావు. అబ్బా, ఏం చేయాలో తెలియక భోంచేశాను ఇప్పుడే. ఫస్ట్ లైక్ అమ్మా, thank you. Thank you Gayatri, thank you. నీ ఛానల్ మీ ఇంటి మహాలక్ష్మి ఛానల్ని సబ్ చేశాను, చూసావా? కామెంట్ పెట్టాను. మా వారి సెల్ నుంచి కూడా సబ్ చేశాను. స్పెషలా వేళ లంచా? మీల్ స్పెషలా? కోడిగుడ్డు ములక్కాడ పులుసు. గాయత్రి thank you ma'am. పర్వాలేదు గాయత్రి, 2 సబ్స్క్రిప్షన్స్ చేశాను ఈవేళ. మీ ఛానల్కి 2 సబ్స్క్రైబ్ చేశాను. మా వారి ఫోన్ నుంచి, నా ఫోన్ నుంచి కూడా చేశాను సబ్స్క్రైబ్. లక్ష్మీ అమ్మ కూడా చెప్పాను ఇలా చేశాను గాయత్రికి చెప్పు అని. ఓకే ఓకే, వేళ ములక్కాడ కోడిగుడ్డు పులుసు లంచ్ అయిపోయింది. హాయ్ రాజీ గారు, good afternoon. Third like, thank you అండి. తేజు గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి? లంచ్ అయిందా?
హాయ్ అండి. నమస్తే. లైక్ 3 అన్నారు, రాలేదు నాకు. హాయ్ అండి. నమస్తే అందరికీ. Good afternoon. One job done. Big work lunch. <laughs> అవును కదా! నిజమే. బాగా ఎక్కువ. <laughs> అమ్మో! మార్నింగ్ చాట్ చూసా కదా లక్ష్మిని. ఓకే. మీరేనా? ఓకే. ఓకే. మీనా. తేజు. లక్ష్మిని అంటున్నారు. ఓకే అండి. లక్ష్మి గారు మీరా? ఏమండి మీ ఫోన్ ఇవ్వరా ఒకసారి? Thank you అండి లక్ష్మి గారు. చేశారు, గుర్తొచ్చిందండి. ఐడి మారింది కదా! అందుకనే. హాయ్ అండి. నమస్తే. అందరూ లైక్ చేయండి ప్లీజ్. హైడ్‌లో ఉండకండి. హాయ్ అండి. నమస్తే అందరికీ. ఆచంట అవునండి. వచ్చారా భీమవరం? భీమవరం వచ్చారా అండి లక్ష్మి గారు? Okay. Go to mobile loan. వచ్చారా? ఆచంట నుంచి భీమవరం వస్తా అన్నారుగా గోల్డ్ షాప్‌కి. వచ్చారా లక్ష్మి గారు? లేదా? ఓకే. గురువారం వస్తారా? ఓకే. ఓకే. హనీ గారు హాయ్ అండి. లైక్ డన్ అంటున్నారు. Thank you so much అండి. లంచ్ అయిందండి. అందరూ లంచ్ చేశారా? ఏం కర్రీస్ స్పెషల్ ఏంటి ఈరోజు? ఎస్ ఎస్ అంటున్నారు. లంచ్ అయిందండి అందరికీ. ఏం కర్రీస్‌తో తిన్నారు? నేనైతే కోడిగుడ్డు, ములక్కాడ పులుసు. హాయ్ అందరికీ నమస్తే. Hello hello. Evening breakfast. తెల్లారు జ్వాముల్లో వెంకటరమణ సంకటహరణ. నా ఫోన్‌లో అన్నీ కూడా ఇంగ్లీష్‌లో వస్తున్నాయండి మెసేజ్‌లు. తెలుగులో రావట్లేదు. అందుకనే మా వారు ఫోన్ ఇమ్మన్నాను. కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థమవ్వదు.
నా ఫోన్‌లో అన్నీ కూడా ఇంగ్లీష్‌లో వస్తున్నాయండి మెసేజ్.
అందుకే మా వారు ఫోన్ అడిగాను, అందులో చదవచ్చు అని.
నాది సాంబార్, అరటికాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి, అప్పడాలు. అమ్మో అమ్మో ఎన్ని రకాలు Gayatri. My sambar, banana fry, mango chutney, appadas. అప్పో అప్పో అప్పో. ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ హ్యావింగ్ ఏంటి నాకు అర్థం కాల. లంచ్ చేసి మళ్ళీ వాళ్ళ లైవ్కి వస్తా రాజీ గారు. Thank you అండి లక్ష్మి గారు, thank you so much. Breakfast ఇప్పుడు చేస్తున్నారా హనీ గారు? ఇప్పుడు దాకా బ్రేక్ఫాస్ట్ ఏంటండి? ఇంతవరకు బ్రేక్ఫాస్ట్ అవ్వలేదు, చాలా లేట్గా తింటున్నారేంటి? హాయ్ అండి, నమస్తే అందరికీ. హైడ్లో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. అమ్మో సాంబారు, అరటికాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి, అప్పడాలు, అబ్బో అబ్బో. Gayatri super lunch. ఇంకా మీ లక్ష్మీ అమ్మ లైవ్ ఎట్లేదా గాయత్రి? హాయ్ అండి, నమస్తే. మా ఇంటి గాయత్రి నమస్తే నమస్తే. అందరూ లైక్ చేయండి. హనీ గారు లైక్ చేశారా? బ్రేక్ లక్ష్మి గారు లైక్ చేయకపోతే లైక్ చేయండి అందరూ కూడా. హాయ్ అండి, నమస్తే అందరికీ. గుడ్ మార్నింగ్. కాసేపు ఉంటే హైడ్లో పెట్టేస్తాను కెమెరా. ఈరోజు మా అపార్ట్మెంట్లోకి రాముల వారు పద్మా చిత్ర. అయ్యో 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 వచ్చిందమ్మయ్యా. నమస్తే. ఏమో ఈవినింగ్. తెల్లారు జాముల్లో వెంకటరమణ. వస్తుంది కదా, ఇంకేంటి రింగులు తిరుగుతున్నావు నువ్వు? వైఫై ఉందగా. హాయ్ అండి, నమస్తే అందరికీ. 4 మెంబర్స్ ఉన్నారు. హాయ్ అండి, నమస్తే అందరికీ. గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పపోయి, సారీ. Good afternoon. Please అందరూ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేయండి అందరూ కూడా.
హాయ్, హలో, నమస్తే అండి. 4 మెంబర్స్ చూస్తున్నారు. అందరూ కూడా లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. హాయ్, నమస్తే అండి అందరికీ కూడా. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. లైక్ చేసి కామెంట్ చేయండి అందరూ, ప్లీజ్ ప్లీజ్. హాయ్, హలో, నమస్తే అండి. గాయత్రి, భోజనం అయిందా? My mother free from నాకు కరెక్ట్గా నెట్ రావట్లేదా సౌండు ఓపెన్. నమస్తే. It's over. ఏంటది నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి ఉండు గాయత్రి, నాకు కామెంట్స్ అన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి. మా mother before from fire Lakshmi mothers her live time change. Okay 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 Gayatri. Hi అండి, నమస్తే నమస్తే అండి. ఏమైపోవాలి జనాలు? ఓకే, నేను ఒక విషయం చెప్పాను, అర్థం కాలేదా మీకు? వస్తున్నాను, కామెంట్స్ చదువుతున్నాను, ఉండమ్మా. ఏమయ్యా పోవాలి జనాలు? Okay okay.